హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే పెసరపప్పుతో లడ్డూల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ పెసరపప్పుతో లడ్డూల్ని మనం నిమిషాలలో ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేసి ఇవ్వచ్చండి. అంతేకాదు, ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి చిరుతిండిగా మనం అప్పటికప్పుడు ఈ పెసరపప్పుతో లడ్డూల్ని చేసి స్టోర్ చేసుకుని ఉంచితే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఇంత టేస్టీగా ఉండే పెసరపప్పు లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఒక కప్పు పెసరపప్పు అయితే వేసుకుని దోరగా వేయించుకుంటున్నానండి. పెసరపప్పు వేగుతున్నప్పుడే మంచి అరోమా రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పెసరపప్పు అయితే పూర్తిగా చల్లారిపోవాలండి. పెసరపప్పు చల్లారేలోపు మనం పంచదార అయితే పొడి చేసుకోవాలండి. మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి కప్పులో సగం పంచదార తీసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మీకు షుగర్ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే కనుక టూ టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇంక ఇక్కడ మంచి అరోమా కోసం నేను ఇక్కడ యాలకులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పంచదార కూడా వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి మెత్తటి పొడిలాగా. ఇలాగ మెత్తగా పొడిలా చేసుకుని ఈ పంచదార పొడిని కూడా పక్కన పెట్టుకుని ఉంచుకుందామండి. ఇంక ఇప్పుడు పెసరపప్పు కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఈ చల్లారిపోయిన పెసరపప్పును కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు పెసరపప్పుని మెత్తటి పొడిలాగానే చేసుకోవచ్చు, లేకపోతే బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా పెసరపప్పునైతే ఇలాగ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇంక ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి ఉంచుకున్న పెసరపప్పు పొడిని వేసుకోవాలి. తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఈ పెసరపప్పు పొడిని నేతిలో వేయించుకోవాలి. ఈ పెసరపప్పు పొడి కలరు కొద్దిగా చేంజ్ అయ్యే వరకు నేతిలోనే వేయించుకోవాలండి.
ఇలా వేయించుకుంటున్నప్పుడు కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే పెసరపప్పు పొడి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూనే ఉండాలి. ఈ పెసరపప్పు కలరు చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పెసరపప్పు పొడినైతే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో, పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఇష్టంగా తింటారో ఆ డ్రై ఫ్రూట్స్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, జీడిపప్పును అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. తర్వాత ముందుగానే మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పంచదార పొడిని కూడా వేసేసుకోవాలి. ఇలా పంచదార పొడి కూడా వేసేసుకున్న తర్వాత ముందుగా గరిటెతోనే తిప్పుకోండి, ఎందుకంటే పెసరపప్పు మిశ్రమం కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, చేతులు కాలే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని గరిటెతో ఒకసారి కలుపుకొని తర్వాత చేతితో కలుపుకోవచ్చు. పంచదార పొడి మొత్తం పెసరపప్పు మిశ్రమంకి బాగా పట్టాలండి. ఇంక ఇప్పుడు చేతితో ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజుల్లో లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. ఈ పెసరపప్పు మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకుంటే చక్కగా లడ్డూలు కరెక్ట్గా వస్తాయండి. అదే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత లడ్డూలుగా చుట్టడానికి వీలు పడదు. అందుకని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టేసుకోవాలి. ఇలా లడ్డూలాగా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి. ఇంకా మిగతా పెసరపప్పు మిశ్రమం మొత్తం ఇలాగ లడ్డూలాగా చుట్టేసుకోవాలి. అంతేనండి. ఇలా లడ్డూలాగా చుట్టేసుకున్న తర్వాత ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి మనం స్టోర్ చేసుకుని ఉంచుకుంటే పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉండే పెసరపప్పు లడ్డూలు రెడీ అయిపోయినాయండి. నేనైతే జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేశాను. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.